మనందరి జీవితంలో ఆ, ఒక వింతైన వైరుధ్యముంది. మన చేతిలో ప్రపంచాన్ని మన దగ్గరికి తెచ్చే స్మార్ట్ ఫోన్ ఉంది, కాని మన మనస్సు మాత్రం ఎప్పుడూ లేనంత చెదిరిపోయుంది. చెయ్యాల్సిన పనుల జాబితా ఏమో చాంతాడులా సాగుతూనే ఉంటుంది. కాని రోజు చివరికొచ్చేసరికి ఏమీ సాధించలేదనే అసంతృప్తి. ఎందుకిలా? మన సమయాన్ని, మన శక్తిని ఎవరు దొంగిలిస్తున్నారు? ఈరోజు మనం ఆ, ఒక డిటెక్టివ్లా ఈ దర్యాప్తు చేద్దాం. మన చేతిలో ఉన్న కీలకమైన ఆధారం Darius Foroux రాసిన Focus On What Matters అనే పుస్తకం. ఈ విశ్లేషణ చివరికి మనల్ని మనమే మార్చుకునే ఒక పెద్ద రహస్యం బయటపడబోతోంది.
మీరు చెప్పిన ఆ దొంగ బయట ఎక్కడా లేడు, మన ఆలోచనా విధానంలోనే ఉన్నాడు. ప్రొడక్టివిటీ అంటే ఎక్కువ పనులు చేయడం, క్యాలెండర్లో ఖాళీ లేకుండా చూసుకోవడం అని మనం నమ్మేస్తున్నాం. కానీ ఈ పుస్తకం ఆ నమ్మకాన్ని పునాదులతో సహా పెకిలిస్తుంది. ఇది కేవలం కొన్ని టిప్స్ లేదా ట్రిక్స్ గురించి కాదు. ఇది మన దృష్టిని ఒక పదునైన ఆయుధంలా ఎలా మార్చుకోవాలో నేర్పిస్తుంది. అంటే స్పష్టత అంటే ఏమిటంటే, పొగమంచులో కారు నడుపుతున్నప్పుడు ఒక్కసారిగా పొగమంచు తొలగిపోతే ఎలా ఉంటుంది?
రోడ్డు స్పష్టంగా కనిపిస్తుంది.
అవును, మన జీవితంలో ఏది నిజంగా ముఖ్యం, ఏది కాదు అనేది అంత స్పష్టంగా తెలియడమే ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం.
సరే, అయితే ఈ దర్యాప్తులో మొదటి సాక్ష్యంతో మొదలు పెడదాం. పుస్తకంలో నన్ను వెంటనే ఆలోచనలో పడేసిన ఒక వాక్యముంది. బిజీగా ఉండటం ఒక రకమైన సోమరితనం. ఇది వినగానే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా?
అవును.
ఎందుకంటే మనం బిజీగా ఉండేవాళ్లను కష్టపడి పనిచేసేవాళ్లుగా చూస్తాం. రోజంతా మీటింగ్లు, వందల ఈమెయిల్స్, ఇవన్నీ చూసి అబ్బా ఎంత బిజీగా ఉన్నారో అనుకుంటాం. కానీ రచయిత దీన్ని సోమరితనం అంటున్నాడు. ఇది కొంచెం ఏమో అతిగా అనిపించడం లేదా?
అనిపిస్తుంది. ఎందుకంటే మనం కదలికను పురోగతిగా పొరపడుతున్నాం. ఒక రాకింగ్ చైర్ ఉంటుంది కదా, అది నిరంతరం కదులుతూ ఉంటుంది, కాని ఎక్కడికి వెళ్ళదు.
హ్మ్.
చాలామంది కార్పొరేట్ జీవితాలు అలాగే ఉంటాయి. చిన్న చిన్న పనులు, అంటే ఒక మెయిల్కు జవాబివ్వడం, ఒక ఫైల్ను అప్డేట్ చేయడం వంటివి మన మెదడుకు చాలా సులభం.
అవును, వెంటనే అయిపోతాయి.
అవి పూర్తయిన వెంటనే మనకొక చిన్న సంతృప్తి, ఒక డోపమైన్ కిక్ వస్తుంది. ఆ కిక్కుకు మనం బానిసలవుతాం. కాని నిజమైన పురోగతినిచ్చే పనులు, అంటే ఒక కొత్త ప్రాజెక్టుకు ప్లాన్ గీయడం లేదా ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం వంటివి కష్టంగా, అసౌకర్యంగా ఉంటాయి. వాటికి లోతైన ఏకాగ్రత కావాలి. ఆ కష్టమైన పనిని తప్పించుకోవడానికి మన మెదడు వంద చిన్న సులభమైన పనులను సృష్టిస్తుంది. దాన్నే రచయిత ఆలోచనా సోమరితనం అంటున్నాడు. మనం పరిగెడుతున్నాం, కాని అది ట్రెడ్మిల్ మీద.
ట్రెడ్మిల్ మీద పరిగెత్తడం, వావ్! అది చాలా సరైన పోలిక. అంటే బిజీగా కనిపించడమనేది నిజంగా ముఖ్యమైన, కష్టమైన పనిని వాయిదా వేయడానికి మనం మనకు తెలియకుండానే వేసుకునే ఒక ముసుగనమాట.
సరే, మనం ఈ బిజీ అనే ఉచ్చులో పడకూడదు అనుకుందాం. కానీ మనల్ని ఆ ఉచ్చులోకి అంత తేలికగా లాగే శక్తి ఏది? బహుశా మన నోటి నుంచి చాలా తేలికగా వచ్చే ఒకే ఒక పదం కావచ్చు. అవును.
సరిగ్గా పట్టుకున్నారు. రచయిత ఏమంటాడంటే, మనం చెప్పే ప్రతి అవునుకు ఒక ధర ఉంటుంది.
ఆ ధర ఏంటి?
మన సమయం, మన శక్తి. మనం ఆలోచించకుండా ఒక అనవసరమైన మీటింగ్కు అవును చెప్పినప్పుడు మనం నిజంగా చెయ్యాల్సిన పనికి వద్దు అని చెప్పినట్లే. ఒక స్నేహితుడు అర్ధరాత్రి ఫోన్ చేసి గంటల తరబడి మాట్లాడినప్పుడు అవును అంటే, మరుసటి రోజు ఉదయం మన ఆరోగ్యానికి వద్దు అని చెప్పినట్లే. అందుకే మీరు మీ ప్రాధాన్యతలను నిర్ణయించుకోకపోతే వేరొకరు మీ సమయాన్ని వాడుకుంటారు అని రచయిత హెచ్చరిస్తాడు.
కానీ ఇక్కడ ఒక ఆచరణాత్మక సమస్య ఉంది. వద్దు అని చెప్పడం అంత సులభం కాదు కదా.
కాదు.
ముఖ్యంగా ఆఫీస్లో మన బాస్కి లేదా ఇంట్లో మన వాళ్లకి వద్దు చెప్తే సంబంధాలు దెబ్బతింటాయనే భయముంటుంది. సహాయం చెయ్యని వాడిగా, అహంకారిగా ముద్రవేస్తారేమో అనిపిస్తుంది. ఈ సమస్యను ఈ పుస్తకం ఎలా పరిష్కరిస్తుంది? కేవలం వద్దు అని చెప్పమంటుందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది అహంకారం గురించి కాదు, ఆత్మగౌరవం గురించి. రచయిత మొండిగా వద్దు అని చెప్పమని చెప్పడు. దానికొక పద్ధతి ఉంటుంది. ఉదాహరణకు, బాస్ అదనపని అప్పగించినప్పుడు నేనిది చేయలేను అని చెప్పడానికి బదులుగా, సరే, ఇది ముఖ్యమని నాకర్థమైంది, ప్రస్తుతం నేను ఏ బి సి ప్రాజెక్టులపై పనిచేస్తున్నాను. ఈ కొత్త పనిని నేను మొదలుపెట్టాలంటే వీటిలో దేనికి ప్రాధాన్యత తగ్గించమంటారు అని అడగవచ్చు.
ఓ, అంటే ఇది ఒక రకంగా నెగోసియేషన్ లాంటిదే.
అవును, ఇది వద్దు అని చెప్పడం కాదు, ప్రాధాన్యతలను స్పష్టం చేయడం. అలాగే ఎవరైనా సహాయం అడిగినప్పుడు, ఇప్పుడు నేను చేయలేను, కానీ రేపు ఉదయం తప్పకుండా చూస్తాను అని చెప్పవచ్చు.
అంటే మనం వ్యక్తిని తిరస్కరించడం లేదు.
కరెక్ట్. ఆ నిర్దిష్ట సమయంలో ఆ పనిని తిరస్కరిస్తున్నాం. వద్దు అని చెప్పడం ఒక నైపుణ్యం. దాన్ని ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అది మన సమయానికి మనం కట్టుకునే ఒక రక్షణ కవచం లాంటిది.
ఓకే, అంటే మన సమయానికి ఒక గేట్ కీపర్ని నియమించుకున్నట్లన్మాట. సరే, ఇప్పుడు మనం ఆ గేటు లోపలికి అనవసరమైన వాటిని రాకుండా ఆపాం. ఇప్పుడు మన దగ్గర సమయం, శక్తి ఉన్నాయి. వాటిని దేనిపై ఖర్చు పెట్టాలి? ఇక్కడే రచయిత ఇంకో ఆసక్తికరమైన పోలికను చూపిస్తాడు. చాలామంది వంద వేర్వేరు పనులు చేసి దేనిలోనూ ముందుకు వెళ్ళలేరు. కాని విజయవంతమైన వ్యక్తులు కేవలం కొన్నింటినెంచుకుని వాటిలో అసాధారణమైన నైపుణ్యం సాధిస్తారు. అయితే ఇక్కడ నాకింకో సందేహం వస్తోంది. ఈ రోజుల్లో ప్రపంచం చాలా వేగంగా మారుతోంది.
నిజమే.
మల్టీస్కిల్డ్గా ఉండటం అవసరం లేదా? ఒకే దానిపై దృష్టి పెట్టడం రిస్కీ కాదా?
రేపు ఆ స్కిల్కు డిమాండ్ లేకపోతే పరిస్థితి ఏంటి?
మీరు చెప్పింది నిజమే. దీని రచయిత ఉద్దేశం తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఆయన ఒకే ఒక పని చేయమని చెప్పడం లేదు. మన జీవితాన్ని ప్రభావితం చేసే అత్యంత ముఖ్యమైన కొన్ని పనులను గుర్తించమంటున్నాడు.
ఓకే.
ఇది పారెటో సూత్రం లాంటిదే, కానీ ఇంకా వ్యక్తిగతమైనది. మన ఫలితాలలో ఎనభై శాతం మన ఇరవై శాతం ప్రయత్నాల వల్లే వస్తాయని ఆ సూత్రం చెబుతుంది. కానీ చాలామంది తమ జీవితంలో ఆ ఇరవై శాతం ఏమిటో తెలుసుకోకుండానే గడిపేస్తారు. రచయిత మనల్ని ఒక సూటి ప్రశ్న అడుగుతాడు. ఈరోజు మీరు చేయబోయే ఏ ఒక్క పని మిగతా అన్ని పనులను సులభతరం చేస్తుంది లేదా అనవసరం చేస్తుంది?
వావ్! ఆ ఒక్క పని.
ఆ ఒక్క పనిని కనుక్కోవడమే అసలైన సవాలు.
ఆ ఒక్క పని, దాన్ని ఎలా కనుక్కోవాలి?
దానికోసం జీవితాన్ని మూడు ముఖ్యమైన భాగాలుగా విభజించుకోమంటాడు. కెరియర్, ఆరోగ్యం మరియు సంబంధాలు. ప్రతి విభాగంలో ఆ ఒక్క పని ఏమిటో గుర్తించాలి. ఉదాహరణకు, కెరియర్లో మీ ఉద్యోగంలో మిమ్మల్ని ప్రమోషన్కు దగ్గర చేసే ఆ ఒక్క నైపుణ్యం ఏది? దాన్ని గుర్తించి దానిపై రోజుకు ఒక గంట దృష్టి పెట్టాలి.
సరే.
ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్న ఆ ఒక్క అలవాటు ఏది? జంక్ ఫుడ్ తినడమా? దాన్ని మార్చడానికి ఒక చిన్న అలవాటును మొదలుపెట్టాలి.
ఉమ్.
ఇక సంబంధాలు. మీ కుటుంబంతో బంధాన్ని పెంచే ఆ ఒక్క చర్య ఏది? రోజుకు పదిహేను నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి వాళ్లతో గడపడమా? ఈ మూడు పనులపై దృష్టి పెడితే మిగతా తొంభై తొమ్మిది పనులు వాటికవే దారికొస్తాయి.
లేదా అంత ముఖ్యమైనవిగా అనిపించవు.
అవును, ఇది పరిమాణం కాదు, ప్రభావం ముఖ్యం అనే సూత్రం.
ఆ ఒక్క పనిని కనుక్కోవాలంటే చాలా స్పష్టత కావాలి. కాని మన చుట్టూ ఇంత గందరగోళం పెట్టుకుని స్పష్టత ఎలా వస్తుంది? నా డెస్క్ మీద ఫైల్సు, ఫోన్లో నోటిఫికేషన్లు, మెదడులో వందమ ఆలోచనలు. ఇక్కడే రచయిత చెప్పిన ఇంకో విషయం గుర్తొస్తుంది. బాహ్య గందరగోళం అంతర్గత గందరగోళానికి ప్రతిబింబం. ఇది నిజమేనా? మన రూమ్ చిందరవందరగా ఉంటే మన ఆలోచనలు కూడా అలాగే ఉంటాయా?
ఖచ్చితంగా. ఇది సైకలాజికల్ ఫ్యాక్ట్. మన పరిసరాలు మన సబ్కాన్షియస్ మైండ్ను నిరంతరం ప్రభావితం చేస్తాయి. చింద్రవందరగా ఉన్న గది మన మెదడుకు ఇంకా పూర్తికాని పనులు చాలా ఉన్నాయి అనే సిగ్నల్ పంపుతూనే ఉంటుంది.
ఓ.
ఇది మన మానసిక శక్తిని తెలియకుండానే తినేస్తుంది. అందుకే రచయిత నాలుగు రకాల గందరగోళాన్ని తొలగించమని గట్టిగా చెప్తాడు. మొదటిది డిజిటల్ క్లటర్.
Apps, notifications.
అవును, మొన్న నా ఫోన్లో చూస్తే ఎప్పుడో ఆర్డర్ చేసిన పిజ్జా యాప్ నుంచి ఎప్పుడూ వాడని ఫోటో ఎడిటింగ్ యాప్ వరకు డెబ్భై యాప్లున్నాయి. అవన్నీ రోజూ నా దృష్టిని కొంచెం కొంచెంగా దొంగిలిస్తున్న దొంగలు.
నిజమే.
రెండవది ఫిజికల్ క్లటర్. మన వార్డ్రోబ్లో ఎప్పటికైనా బరువు తగ్గి వేసుకుంటాను అని పక్కన పెట్టిన బట్టలు.
అవి మనల్ని మనం అంగీకరించలేకపోతున్నామనే దానికి గుర్తు.
కరెక్ట్.
మూడవది ఎమోషనల్ క్లటర్. పదేళ్ల క్రితం ఎవరో అన్న మాటని ఇంకా పట్టుకొని వేలాడతాం. చివరగా రిలేషన్షిప్ క్లటర్. మనల్ని నిరుత్సాహపరిచే, మన శక్తిని పీల్చేసే ఎనర్జీ వ్యాంపైర్స్. ఈ గందరగోళాన్ని వదిలించుకోవడమంటే మన జీవితాన్ని శుభ్రపరచుకోవడమే.
వావ్! ఈ నాలుగు క్లటర్స్ గురించి వింటుంటేనే మన జీవితంలో ఎంత అనవసరమైన బరువును మోస్తున్నామో అర్థమవుతోంది. సరే, ఇప్పటివరకు మనం చూసినవి బిజీగా ఉండటమనే భ్రమ నుంచి బయటపడటం, వద్దు చెప్పే ధైర్యం తెచ్చుకోవడం,
ముఖ్యమైన కొన్ని పనులపై దృష్టి పెట్టడం.
అవును, మన జీవితాన్ని శుభ్రపరచుకోవడం, ఇవన్నీ మనం చెయ్యాల్సిన చర్యలు. కాని పుస్తకంలో చివరికి వచ్చేసరికి రచయిత వీటన్నింటికంటే ఒక శక్తివంతమైన ఆలోచనను పరిచయం చేస్తాడు. పురోగతి కేవలం చర్యల వల్ల రాదు, మన గుర్తింపు మారడం వల్ల వస్తుంది అంటాడు.
హ్మ్, ఐడెంటిటీ.
మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించగల వ్యక్తిగా మారండి అంటాడు. అంటే ఇది కేవలం fake it till you make it లాంటిది కాదన్మాట. మన మెదడు మన గురించి మనం చెప్పుకునే కథలకు అనుగుణంగా ప్రవర్తిస్తుంది కదా. దీని వెనుక ఉన్న సైకలాజీ ఏమిటి?
సరిగ్గా అదే. ఇది కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీలోనే ఒక ప్రాథమిక సూత్రం. మన గుర్తింపు అనేది మన నమ్మకాల సమాహారం. ఉదాహరణకు, సిగరెట్ మానేయాలనుకునే ఇద్దరు వ్యక్తులున్నారు. ఎవరైనా సిగరెట్ ఆఫర్ చేస్తే మొదటి వ్యక్తి ఏమంటాడంటే, వద్దు, నేను మానేయడానికి ప్రయత్నిస్తున్నాను అంటాడు.
ఓకే.
రెండో వ్యక్తి, వద్దు, నేను పొగ తాగను అంటాడు.
Oh, I'm not a smoker.
అవును, తేడా గమనించారా? మొదటి వ్యక్తి చర్యను మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ అతని గుర్తింపు ఇంకా పొగతాగేవాడిగానే ఉంది. రెండో వ్యక్తి తన గుర్తింపునే మార్చుకున్నాడు. నేను పొగతాగని వ్యక్తిని అని నమ్మినప్పుడు సిగరెట్ తాగే చర్య అతని గుర్తింపుకు వ్యతిరేకమవుతుంది.
కాబట్టి దాన్ని తిరస్కరించడం చాలా సులభం.
ఎగ్జాక్ట్లీ.
అంటే చర్యలు మనల్ని అలసిపోయేలా చేస్తాయి, కాని గుర్తింపు మనకు ప్రేరణనిస్తుంది, అంతేనా?
ఖచ్చితంగా. నేను ఉదయాన్నే లేవాలి అనుకోవడం ఒక చర్య. అది చాలా కష్టం. కానీ నేను క్రమశిక్షణతో నా ఆరోగ్యాన్ని కాపాడుకునే వ్యక్తిని అని నమ్మడం ఒక గుర్తింపు.
ఉమ్.
ఈ గుర్తింపు ఉన్నప్పుడు ఉదయాన్నే లేచి వ్యాయామం చేయడం అనేది ఒక కష్టమైన పనిలా కాకుండా మన సహజ స్వభావంలా అనిపిస్తుంది. మనం ఎవరు అని నమ్ముతామో ఆ నమ్మకానికి తగ్గట్టుగా మన చర్యలు వాటంతటవే సర్దుకుంటాయి.
ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి జంక్ ఫుడ్ తినడు. ఒక ఫోకస్డ్ ప్రొఫెషనల్ అనవసరమైన మీటింగ్లకు వెళ్ళడు.
కరెక్ట్. కాబట్టి మన అలవాట్లను మార్చడానికి పోరాడే బదులు మనం ఎవరమనే గుర్తింపును మార్చుకోవడంపై దృష్టి పెట్టాలి. మొదట మనం ఆ వ్యక్తిగా మారాలి. ఆ తర్వాత ఆ వ్యక్తి చేసే పనులు మనకు సహజంగా వస్తాయి. మార్పును శాశ్వతం చేయడానికున్న అసలైన రహస్యమిదే.
మనం మొదలుపెట్టిన దర్యాప్తు ఒక అద్భుతమైన ముగింపుకు వచ్చింది. మన సమయాన్ని, శక్తిని దొంగిలిస్తున్నది మన చెదిరిన గుర్తింపు, స్పష్టత లేని ప్రాధాన్యతలే అని తేలింది. ముగింపుగా Focus On What Matters పుస్తకం యొక్క సారాంశం ఒక్కటే.
మీ జీవితాన్ని సరళీకృతం చేసుకోండి. లోతుగా దృష్టి పెట్టండి. ఉద్దేశపూర్వకంగా జీవించండి. అంటే అనవసరమైన శబ్దాన్ని తగ్గించండి. మన దృష్టిని దొంగిలించే వాటిని బ్లాక్ చేయండి. మన జీవితంలోకి వచ్చే ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉండేలా చూసుకోండి. మన దృష్టి దేనిపై ఉంటుందో అది వృద్ధి చెందుతుంది. మనం దేన్ని విస్మరిస్తామో అది నశిస్తుంది. కాబట్టి మన దృష్టిని తెలివిగా ఎంచుకోవాలి.
అవును. ఈ చర్చంతా దేనిపై దృష్టి పెట్టాలి అనే దాని గురించే. మన ప్రాధాన్యతలను ఎలా గుర్తించాలి, అనవసరమైన వాటిని ఎలా తొలగించాలి, మన గుర్తింపును ఎలా మార్చుకోవాలి అనే విషయాలు మనం లోతుగా చర్చించాం. అయితే శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివెళ్తున్నాను. మన ప్రాధాన్యతలు ఇవేనని మనకు స్పష్టంగా తెలిసిన తర్వాత కూడా ఆ ఏకాగ్రతను నిలకడగా కొనసాగించకుండా మనల్ని నిరోధించే అంతర్గత నమ్మకాలు లేదా భయాలేమిటి? బహుశా అది వైఫల్యం గురించిన భయమా, లేదా విజయం సాధిస్తే వచ్చే బాధ్యతల గురించిన భయమా? దీని గురించి ఆలోచించడం మన లోతైన ప్రయాణంలో తదుపరి అత్యంత ముఖ్యమైన అడుగు కావచ్చు.